జై సేవాలాల్, జై సేవాలాల్, జై భవానీ, జై భవానీ.
రామరావ్ మహారాజ్ కి
జై, సేవాలాల్ మహారాజ్ की జై, జై,
జగదంబా దేవి की రామరావ్ మహారాజ్ की
राखी फोड़ आता हात तोड चर्चा करायचे दात पडकन तो नाकारायचा भगवान. ఈ భోగ్ భండార్ నారేడు చిన్ని ఈ ఎమ్మెల్యే సాబ్ దినో దేన సుఖ శాంతి ఆశీర్వాద
महाराज की जय, महाराज की जय, जगदम्बा देवी की महाराज की जय, राम राम महाराज की जय, जेतालाल महाराज की जय, सामकी माता की जय, जय सेवालाल, जय महाराज की जय, राम राम महाराज की जय, जेतालाल महाराज की जय, सामकी माता की जय, जय सेवालाल, जय महाराज की जय, राम राम महाराज की जय, जेतालाल महाराज की जय, सामकी माता की जय, जय सेवालाल, जय महाराज की जय, राम राम महाराज की जय, जेतालाल महाराज की जय, सामकी।
భూపతి రెడ్డి సార్ గారికి మరియు మండల అధ్యక్షులు మమతా నాయక్ గారికి, జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ గంగారెడ్డి గారికి, అలాగే మాజీ ఐడిసిఎం చైర్మన్ సాయిరెడ్డి గారికి, మరి తదితర ప్రజలకు, స్థానిక మండల నాయకులకు, కారోబార్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రామారావు మహారాజ్ వర్ధంతిని పురస్కరించుకొని మన గౌరవనీయులు శాసనసభ్యులు గారు వచ్చారు. మరి మన ఇన్ని రోజులు మనము ఎక్కడ చీకట్లో ఉన్నాము, కానీ ఇప్పుడు సార్ వచ్చి మనకంత వెలుగులో తెచ్చిర్రు. ఇప్పుడు ఇక్కడ సార్, ఇక్కడ ఒక బంజారా సేవా సంఘం ఉంది, దాదాపు 1 ఎకర్ దాకా భూమి కూడా ఉంది సార్. మా అందరి వీళ్ళందరి కోరిక ఏంటంటే సార్, ఇక్కడ కళ్యాణ మండపం కట్టాలనే కోరిక సార్. దానికి మీ ఏ రకంగా వాళ్ళకు ఈ మంజూరు చేయడానికి కృషి చేస్తారని ఈ సందర్భంగా మీకు వినతి చేస్తున్నాం సార్. అలాగే ఇందల్వాయి మండలం మీ చేతుల ద్వారా జగదంబాదేవి, సేవాలాల్ మహారాజ్, రామారావు మహారాజ్ భోగ్ భండారం మీ కార్యక్రమంలో మీ ఆధ్వర్యంలోనే అతి త్వరలో ఒక నెలలో చేస్తారని మీకు ఈ సభముఖంగా నేను విన్నవించుకుంటున్నాను సార్. మీరు ఈ రెండు మండలాలకు విన్నవిస్తున్నాను సార్. ఎందుకంటే ప్రతి మండలానికి పోయేది ఉంది. మేము ప్రతి మండలంలో మీ ఆధ్వర్యంలో మీటింగ్లు జరుపుతున్నాం సార్. ప్రతి మండలానికి ఒక్కొక్క మండలానికి 20-25 తాండాలు ఉన్నాయి సార్. ప్రతి తాండా నుంచి అందరినీ మేము అన్ని పార్టిసిపేషన్ చేసి
రామారావు మహారాజ్ గారి వర్ధంతి అంటే అది కొంచెం మనకి ఎట్లా అంటే ఒక దేవుడు మనం స్మరించుకున్నట్టు ఆరాధ్య దైవంగా నేను కూడా తను బతుకున్నప్పుడు 3 సార్లు దర్శనం చేసుకొని వాళ్ళ పాదాలకు అభినందన దండం పెట్టుకొని మరి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది.
మనం సేవాలాల్ మహారాజును చూడలే కానీ రామరావు మహారాజుని అయితే మేము చూసినాం. మరి వాళ్ళ వారి జ్ఞాపకార్థం మనం నిర్వహించుకున్నటువంటి ఈ సందర్భంగా మీకు అందరు కూడా ఆ జగదంబ మాత ఆశీస్సులు, అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ గారి ఆశీస్సులు, రామరావు మహారాజ్ గారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండి మరి మీ అందరు కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని, సుఖశాంతులతోని, పాడి పంటలతోని మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని వారి దయతోని మీకు అందరు మహారాజు గారి మరి మీ ఆరాధ్య దైవం, మరి వాళ్ళు స్వర్గానికి చేరుకొని 5 సంవత్సరాలు అయినటువంటి సందర్భంలో ఇక్కడ షెడ్యూల్ లేకుండే ఇవాళ అంటే చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి కొంచెం. మరి నిన్ననే వచ్చిన నేను సీతాపేటకు పెళ్లికి, మరి వీలవుతుందో కాదో అంటే లేదు, వాళ్ళు పట్టుదలతో ఖచ్చితంగా రావాలి సార్ మీరు, ఎందుకంటే మాకు చిన్న చైర్మన్ సాయిరెడ్డి గారు, మరి మీ మండల నాయకులు బాలరాజు గారు, మనోహర్ రెడ్డి గారు, బిడ్డపల్లి గంగారెడ్డి గారు, నర్సయ్య గారు, సుభాష్ గారు, సోదరులైనటువంటి జిల్లా బంజారా సేవా సంఘం అధ్యక్షుడు బాపురావు గారు, మన కాన్స్టిట్యున్సీ మీరు చాలా మంచి పని చేశారు. ఎందుకంటే తను ఒక రిటైర్డ్ ఇంజనీరు, అంత చదువుకున్న వ్యక్తిని ఇలా మనం బంజారా సేవా సంఘం జిల్లా ప్రెసిడెంట్ చేసుకున్నాం. మరి చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. తనకు మరి మిగతా సెక్రటరీకి, మరి ఇప్పుడు ముఖ్యంగా ఇవాళ మన దర్పల్లిలో మొన్న రీసెంట్గా ఎన్నుకుంటే ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మన దర్పల్లి మండల ప్రెసిడెంట్గా మిత్రుడు మంత్యా గారిని ఎన్నుకోవడం జరిగింది. మంత్యా అంటే మరి మండలంలో సౌమ్యుడు, ఎవరైనా కానీ ఎవరి పేరు అడిగినా లేదు మంత్యా ఉంటే కాంట్రవర్సీలు ఉండదు సార్, మంత్యను పెట్టుకున్నాను. ఇలా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఉన్నారు, పెద్ద రైతు, అన్ని తెలిసిన వాడు. మరి అదే గంగాధర్ మన డిబి తండా మాజీ సర్పంచ్ గారిని కూడా ఈ కమిటీలో పెట్టుకున్నారు. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఇప్పుడు రసక్ర నాయక్ గారు, మాజీ జడ్పీటీసీ వాళ్ళ కొడుకు లక్ష్మణ్ గారు, మరి దత్ గారు, తర్వాత అదేవిధంగా చాలా మంది ఉన్నారు. ఇక్కడ తెచ్చుకున్నట్టు మీ ఆరాధ్య దైవంగా నేను కూడా తను బతుకున్నప్పుడు 3 సార్లు దర్శనం చేసుకొని వాళ్ళ పాదాలకు అభినందన దండం పెట్టుకొని మరి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మనం సేవాలాల్ మహారాజును చూడలే కానీ రామరావు మహారాజుని అయితే మేము చూసినాం. మరి వాళ్ళ వారి జ్ఞాపకార్థం మనం నిర్వహించుకున్నటువంటి ఈ సందర్భంగా మీకు అందరు కూడా ఆ జగదంబ మాత ఆశీస్సులు, అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ గారి ఆశీస్సులు, రామరావు మహారాజ్ గారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండి మరి మీరందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని, సుఖశాంతులతోని, పాడి పంటలతోని మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని వారి దయతోని మీకు అందరు కూడా దేవుని కోరుకుంటూ, మరి ఇప్పుడు నిజంగా అందరూ కూడా కొంచెం రాత్రి వర్షాలు బాగా పడ్డాయి, అసలు పంటలన్నీ నానిపోయినాయి. నాకు అసలు ఎంత వాన పడ్డదంటే నేను అదే ఆలోచిస్తా ఉన్నా, అసలు పంటలు ఎంత నానిపోయినాయి, మరి అసలు వీటిని కొనుడు ఎట్లా, అసలు ప్రభుత్వం మీద ఎంత ఒత్తిడి ఉంటుంది, మరి రైతులు పండించిన నోడు చేతికొచ్చిన పంట ఇలా తడిసిపోతుంటే మరి రైతులు ఎంత బాధపడుతున్నారు, అదే పొద్దునుండి అదే ఆలోచిస్తా ఉన్నా. అసలు ఒక స్టేజ్లో మరి అంత బాధలు ఉన్నారు కానీ మరి ఇక్కడికి రావాలన్నా లేదా, అనే ఆలోచన కూడా నిజంగా వచ్చింది నాకు. అంటే కానీ కాకపోతే రైతులందరూ కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వం భరోసా ఇవ్వదలుచుకునేది ఏంటంటే, మీరు ఇప్పుడు పంటలు మేము తాడిపత్రి కూడా మొన్న డిస్ట్రిబ్యూట్ చేసాం, వీలైనంత మటుకు పంటలు కొంచెం ఇప్పుడు ఇవాళకి అయిపోతుంది, ఇవాళ తుఫాన్ అయిపోతుంది ఆల్రెడీ, వాయుగుండం అది అంటే న్యూట్రలైజ్ అయిపోతుంది, అంటే ఏమంటుంది వీక్ అయిపోయింది. సో ఇవాళ ఉంటే ఒక రోజు కొంచెం వర్షాలు ఉంటాయి, కానీ రేపటి నుండి వర్షాలు ఉంటాయి. మీరు వడ్లు ఎండబోసుకోండి, మంచిగా మాయిశ్చర్ అంతా వచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఏదైనా కలర్ మారినా కానీ ఎక్కడైనా మొలకెత్తినా ఇంకేదైనా ప్రభుత్వం చూసుకొని ఖచ్చితంగా అన్ని ప్రతి గింజ ప్రభుత్వం కొంటదని చెప్పి ఈ సందర్భంగా పత్రికాముఖంగా మరి రైతులకు ఒక భరోసా ఇస్తూ, ముఖ్యంగా బంజారా సేవల గురించి చెప్పాలా. ఇవాళ మన కాన్స్టిట్యున్సీలో 7 మండలాల్లో బంజారా సోదరులు ఎక్కువ ఉన్నారు. సరే జిల్లాలో భీమ్గల్లో ఉన్నారు, మనకు కమ్మర్పల్లిలో ఉన్నారు, తర్వాత ఇటు వర్ణిలో ఉన్నారు, కొంచెం నవ్వుపేట, ఇక్కడ అక్కడక్కడ మండలాల్లో ఉన్నప్పటికీ మరి రాజకీయ చైతన్యం మన దగ్గరనే ఎక్కువ ఉంది. మరి నేను కూడా ముఖ్యంగా చెప్పాలంటే మీ అందరి సహకారంతో ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, నేను గెలిచిన. కాబట్టి మీకు తప్పకుండా మీకు మీ అన్ని విధాల మీద ఆదుకోవాల్సిన బాధ్యత, మీకు సేవాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి నేను ఆ రోజే చెప్పిన మనం ప్రతి మండలంలో మన బంజారా సేవా సంఘానికి సంబంధించిన భవనాలను కట్టిస్తామని చెప్పినాం. ఇవాళ మనకు సిరికొండలో భూమి ఉంది, దర్పల్లి కూడా భూమి ఉంది. ఆ దర్పల్లి దాన్ని కూడా నేను అప్పుడు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కాంపౌండ్ వాళ్ళు కూడా ఇచ్చిన, తక్కువ ఎక్కువ. అయితే ఇప్పుడు దిచ్పల్లిలో కూడా మనకు భూమి ఉంది, ఒక మోపాల్ మండలంలోనే కొంచెం అంటే భూమి లేదు, అది కూడా అలాట్ చేస్తామని చెప్పినాము. అక్కడ కొంచెం గవర్నమెంట్ ల్యాండ్ ఉంది మన మండల హెడ్ క్వార్టర్ దగ్గర. అయితే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, మరి చాలా రోజుల నుండి సతమతం అవుతాం, ఇంత జనాభా ఉంది, మరి జిల్లాలో మాకంటూ ఒక బంజారా సేవా సంఘం పెద్దది ఉండాలా, మరి మా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి హాస్టల్ కానీ ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఎవరైనా పెళ్లిళ్ళు కానీ ఇంకేదైనా ఉంటే చేసుకోవాలని వీళ్ళందరూ కూడా అనుకున్నప్పుడు ఆ రోజు బాబురావు గారు జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత వాళ్ళు ఒక సిస్టమేటిక్గా అంతే అన్ని మనం ఒక కమిటీ పెట్టుకొని నాయక కారబార్లతో మీటింగ్ పెట్టుకొని అన్ని కూడా ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని మండలాలు ఎన్నుకున్న తర్వాత మరి వాళ్ళకి చెప్పడం జరిగింది, మీకు తప్పకుండా ఆ నిజామాబాద్లో ఒక ల్యాండ్ ఉంది వాస్తవమే, అదేంటంటే సన్నం పొడుగున్న చిన్న ఉంది, 1600 గజాలు ఉన్నది, దాంట్లో మధ్యనకి వెళ్ళి నాలా వచ్చింది ఒకటి, అంటే కెనాల్ వచ్చింది, మళ్ళీ వెనుక రివర్ ఉంది, అది బఫర్ జోన్లో ఉంది. సో ఇవంతా కూడా ఉంది కాబట్టి అక్కడ బిల్డింగ్ సరిగా రాదు, మరి మీకు ఒక హైవే దగ్గర ఎక్కడైనా ల్యాండ్ ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. ఆ రోజు ఆ మాట మీదనే ఉండి కూడా ఇవాళ నేను అంటే కలెక్టర్ గారితో మాట్లాడి మనం ల్యాండ్ ఐడెంటిఫై చేసి నేనే స్పెషల్గా 2-3 సార్లు పోయి తారాచంద్ గారు, బాబురావు గారు వీళ్ళందరూ కూడా ఎఫర్ట్స్ పెట్టారు పాపం. అందరు పెట్టిన తర్వాత ఇలా ఏమైందో, 1 ఎకరం 30 గుంటల భూమి మీకు బంజారా సేవా సంఘం పేరు మీద అడ్వాన్స్ పొజిషన్ ఇచ్చింది ఇలా కలెక్టర్ గారు. సో నేను ఆల్రెడీ మంత్రితో కూడా మాట్లాడినా, ఎవరు మన ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ లక్ష్మణ్ గారు నాకు మంచి మిత్రుడు, మన ధర్మపురి ఎమ్మెల్యే, ఆయనతో మాట్లాడితే ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత 11 అయిపోతాయి, 11 తర్వాత మనము ఒక మీటింగ్ పెట్టుకుందామని చెప్పారు. ఇంకా మనకి ఇప్పుడు యూనివర్సిటీలో కూడా ఎస్టీ పిల్లల ఆడపిల్లల కొరకు, తర్వాత గర్ల్స్ కొరకు, బాయ్స్ కొరకు 10-10 కోట్లతో ఒక హాస్టల్ శాంక్షన్ అయింది మనకు యూనివర్సిటీలో, ఫుల్లీ ఎక్స్క్లూజివ్ ఎస్టీస్ కొరకు. అది కాకుండా మనకు ఏకలవ్య స్కూల్లో కూడా అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కొంతవరకు కొంత మనకు కూడా కాంట్రిబ్యూషన్ ఉంది. ఆడ కూడా ఒక 10 కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కొరకు శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా మనము ఒకటేసారి ఫౌండేషన్ పెట్టుకుందామని మినిస్టర్ గారు చెప్పినాం. దాంట్లో భాగంగానే ఈ ఎకరం 30 గుంటలలో కూడా మనం ఒక 1.6 ఆల్రెడీ మనకు శాంక్షన్ అయింది ఉంది, 2.1 ఉంది, అంటే దాని టెండర్ వాల్యూ 1.6 ఉంది. అయితే ఇంకా నేను చెప్పినా ఇంకేదో అనౌన్స్ చేయాల్సి వస్తుంది అన్న అంటే మనము ఆ రోజు తప్పకుండా ఆయనతో ఇంకొక 2 కోట్ల రూపాయలు మనం అడిషనల్గా మనము అక్కడ అనౌన్స్ చేయించుకొని ఒక పెద్ద బంజారా సేవా భవనం మంచిగా డిచ్పల్లిలో, పక్కకే యూనివర్సిటీ, పక్కకే డిగ్రీ కాలేజు, అదొక ఎడ్యుకేషన్ హబ్ లాగా తయారవుతుంది. ఎవరైనా బస్ ఎక్కి ఇట్లా దిగి అక్కడ నడుచుకుంటూ పోవచ్చు. ఆ విధమైనటువంటి భూమి మీకు ఇచ్చినాము. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు మరి ధర్పల్లి కూడా అంటా ఉన్నారు, కళ్యాణ మండపం అంటా ఉన్నారు. అది తప్పకుండా మరి మనకు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వస్తుందా, లేకుంటే మన సిడిపి నుండి వస్తుందా, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఏదో ఒక విధంగా కానీ ఇక్కడ కళ్యాణ మండపం కూడా నిర్మించుకుందాం. మరి తప్పకుండా మీరు కొంచెం కొద్దిగా టైం పట్టచ్చు. మీరు అన్ని ఇప్పుడు ప్రభుత్వంలో ఎట్లుంటుందంటే మనకి మీకు తెలియదు ఏం కాదు, ఇదంతా కేసీఆర్ మరి మొత్తం అప్పు చేసిపోయిండు. ఇక ఇప్పుడు అన్నీ సర్దుకుంటా వస్తూ ఉన్నాము. మన ముఖ్యమంత్రి గారు కష్టపడతా ఉన్నాడు ఫైనాన్షియల్గా, అంటే రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి. సో కొద్దిగా ఆలస్యమైనా కానీ మేము మాట మీద ఉండే వ్యక్తులు, మీకు అందరూ కూడా తెలుసు. మీరంతా ఆప్తులు, నాకు కావాల్సిన వాళ్ళు కాబట్టి మీ దగ్గర మేము అబద్ధం ఆడాల్సిన అవసరం నాకు లేదు. సో కాకపోతే కొంచెం కొద్దిగా ఆలస్యమైనా కానీ ఒక నెల అటు లేకుండా 6 నెలలు అటు ఇటు అయితే కానీ పక్కా కంపల్సరీ మీకు ఇక్కడ కళ్యాణ మండపం నిర్మించిస్తాం. మీరు అంటే నా వంతు కృషిగా నేను తప్పకుండా సిడిపి ఫండ్ ఇస్తాం. సో ఇక్కడ మీరంతా యూనిటీ బాగుంది, నాకు బాగా నచ్చింది. కొంతమంది ఇలా రాజకీయం చేసిర్రు, మీకు అందరు కూడా తెలుసుగా. దీంట్లోనే బంజారాలంతా ఒకటైతే మరి మాకు ఎక్కడ ఇబ్బంది అవుతుంది అన్న దాని మీద దాంట్లో కూడా గ్రూపులు చేసి కొంచెం బంజారాలను విడగొట్టి కొట్లాటలు పెట్టి రకరకాల కార్యక్రమాలు చేసిర్రు.
सेवालाल महाराज की, जगदंबा याडी की।
నేను కుల సంఘాలలో నేను ఇన్వాల్వ్ కాను, కానీ న్యాయం వైపు ఉంటా. మరి మీరందరూ ఎట్లయితే ప్రజాస్వామ్యబద్ధంగా మరి ప్రతి తాండకు మనకు నాయకు ఉంటాడు, కారబారు ఉంటాడు, మరి వాళ్ళందరితో ఎన్నికతో మీరు ప్రజాస్వామ్యం చేసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మేము న్యాయం వైపు ఉంటా. మీరు విడిపోయే అవసరం లేదు. తర్వాత మరి మీరందరూ కూడా యునైటెడ్గా ఉంటేనే మంచిది. ఎందుకంటే కష్టజీవులు ఇలా మీరు పెద్ద ఎత్తున వరి పండిస్తూ ఉన్నారు, వ్యవసాయ కుటుంబాలు బాగా చదువుకుంటుండ్రు, మంచిగా ఉంది. ఇప్పుడు ఏదైనా మనకు రిజర్వేషన్ ఇచ్చినా, ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా, గతంలో భూమి ఇచ్చినా, ఇంకేదైనా ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఇదంతా కూడా అభివృద్ధి సాధ్యమైంది. కాబట్టి ఇప్పుడు బంజారాల హక్కులు కాపాడాలన్నా బంజారాలకు రిజర్వేషన్ 10% ఇవాళ ఇస్తున్నాం మనం. ఇవాళ లోకల్ బాడీలో మనం ఎమ్మెల్యేగా నేను కట్టుబడి ఉన్నాను, దాంట్లో ఏం అనుమానం లేదు. మనం అందరం ఒక హృదయపూర్వక అంటే దాని ఏమంటారు, ప్రేమ భావంతో మనం అందరం కూడా కలిసి ఉండి కలిసికట్టుగా మనము మరి ఇంకా ముందుకు వెళ్దామని చెప్పి కోరుకుంటూ, మరి అదే ఇందల్వాయి ఇష్యూ కూడా చెప్పారు, అది ఆల్రెడీ పోలీస్ కమిషనర్తో మాట్లాడడం జరిగింది. సో అది కొన్ని విషయాలు బయట చెప్పరాదు కానీ అది కూడా ఒక కొలిక్కి వస్తుంది. సో తప్పకుండా నేను చెప్తున్నా కదా, అన్ని మండలాలలో మనకు బంజారా సేవ భవన్లు అవుతాయి. మనం ఇంకా 3 ఏళ్ళ టర్మ్, ఇంకా 2 సంవత్సరాలు కాదు, ఇంకా 2 ఏళ్ళు తక్కువ ఉన్నది, అంటే చేస్తున్న ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో తప్పకుండా మరి అన్ని మండలాల్లో బంజారా సేవ భవనాలు కట్టుకుందాం. ముఖ్యంగా జిల్లా బంజారా సేవా సంఘం అయితే అది జాగా కూడా అలాట్ అయింది. ఇంకొక మరి ఇంకా కొంచెం ఫండ్ కూడా తీసుకొని మనం త్వరలోనే చేసుకుందామని చెప్పి కోరుకుంటూ మీకు అందరు కూడా మరి రామారావు మహారాజ్ గారి ఆశీర్వాదంతో, జగదంబ మాత ఆశీర్వాదంతో, సేవాలాల్ మహారాజ్ గారి ఆశీర్వాదంతో మీరందరూ ఆరోగ్యంగా సుఖశాంతులతో ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం. సంబంధించిన భవనాలను కట్టిస్తామని చెప్పినాం. ఇవాళ మనకు సిరికొండల భూమి ఉంది, దర్పల్లి కూడా భూమి ఉంది. ఆ దర్పల్లి దాన్ని కూడా నేను అప్పుడు ఎమ్మెల్సీకి ఉన్నప్పుడు కాంపౌండ్ వాళ్ళు కూడా ఇచ్చిన, తక్కువనో ఎక్కువ. అయితే ఇప్పుడు డిచ్పల్లిలో కూడా మనకు భూమి ఉంది, ఒక మోపాల్ మండలంలోనే కొంచెం అంటే భూమి లేదు, అది కూడా అలాట్ చేస్తామని చెప్పినాము. అక్కడ కొంచెం గవర్నమెంట్ ల్యాండ్ ఉంది మన మండల హెడ్ క్వార్టర్ దగ్గర. అయితే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, మరి చాలా రోజుల నుండి సతమతం అవుతాం, ఇంత జనాభా ఉంది, మరి జిల్లాలో మాకంటూ ఒక బంజారా సేవా సంఘం పెద్దది ఉండాలా, మరి మా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి హాస్టల్ కానీ ఇంకా అన్ని ఫెసిలిటీస్, ఎవరైనా పెళ్ళిళ్ళు కానీ ఇంకేదైనా ఉంటే చేసుకోవాలని వీళ్ళందరూ కూడా అనుకున్నప్పుడు ఆ రోజు బాపురావు గారు జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికైన తర్వాత వాళ్ళకు సిస్టమేటిక్గా అంతే అన్నీ మన ఒక కమిటీ పెట్టుకొని నాయక కారబార్లతో మీటింగ్ పెట్టుకొని అన్నీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని మండలాలు ఎన్నుకున్న తర్వాత మరి వాళ్ళకి చెప్పడం జరిగింది, మీకు తప్పకుండా ఆ నిజామాబాద్లో ఒక ల్యాండ్ ఉంది వాస్తవమే, అదేంటంటే సన్నం పొడుగున్న చిన్నగా ఉంది, 1600 గజాలు ఉన్నది, దాంట్లో మధ్యనకి వెళ్ళిన నాలా వచ్చింది ఒకటి, అంటే కెనాల్ వచ్చింది, మళ్ళీ వెనుకకు రివర్ ఉంది, అది బఫర్ జోన్లో ఉంది. సో ఇవంతా కూడా ఉంది కాబట్టి అక్కడ బిల్డింగ్ సరిగా రాదు, మరి మీకు ఒక హైవే దగ్గర ఎక్కడైనా ల్యాండ్ ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. ఆ రోజు లేరు అంత చదువుకున్న వ్యక్తిని ఇలా మనం బంజారా సేవా సంఘం జిల్లా ప్రెసిడెంట్ చేసుకున్నాం. మరి చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నాం తనకు, మరి మిగతా సెక్రటరీకి. మరి ఇప్పుడు ముఖ్యంగా ఇవాళ మన దర్పల్లిలో మొన్న రీసెంట్గా ఎన్నుకుంటే ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం మన దర్పల్లి మండల ప్రెసిడెంట్గా మిత్రుడు మంత్యా గారిని ఎన్నుకోవడం జరిగింది. మంత్యా అంటే మరి మండలంలో సౌమ్యుడు, ఎవరైనా కానీ ఎవరి పేరు అడిగినా లేదు మంత్యా ఉంటే కాంట్రవర్సీ ఉంటుంది సార్, మన పేరు పెట్టుకున్నాను. ఇవాళ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఉన్నారు, పెద్ద రైతు, అన్ని తెలిసిన వాడు. మరి వాళ్ళని కూడా ఎన్నుకోవడం మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మనం సన్మానం కూడా చేస్తూ ఉన్నాం. ఇంకా యువకుడు శ్రీనివాస్ సెక్రటరీ, మరి అదే గంగాధర్ మన డిపి తండా మాజీ సర్పంచ్ గారిని కూడా ఈ కమిటీలో పెట్టుకున్నారు. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఇప్పుడు రసగ్ర నాయక్ గారు మాజీ జెడ్పీటీసీ, వాళ్ళ కొడుకు లక్ష్మణ్ గారు, మరి దత్ గారు, తర్వాత అదేవిధంగా చాలా మంది ఉన్నారు. విశాల్ గారు 2-3 సార్లు పోయి తారాచంద్ గారు, బాపురావు గారు వీళ్ళందరూ కూడా ఎఫర్ట్స్ పెట్టారు పాపం. అందరు పెట్టిన తర్వాత ఇలా ఏమైందో 1 ఎకరం 30 గుంటల భూమి మీకు బంజారా సేవా సంఘం పేరు మీద అడ్వాన్స్ పొజిషన్ ఇచ్చారు ఇలా కలెక్టర్ గారు.
సో నేను ఆల్రెడీ మంత్రితో కూడా మాట్లాడినా. ఎవరు మన ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ లక్ష్మణ్ గారు నాకు మంచి మిత్రుడు, మన ధర్మపురి ఎమ్మెల్యే. ఆయనతో మాట్లాడితే ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత 11 అయిపోతాయి, 11 తర్వాత మనము ఒక మీటింగ్ పెట్టుకుందామని చెప్పారు. ఇక మనకి ఇప్పుడు యూనివర్సిటీలో కూడా ఎస్టీ పిల్లలు, ఆడపిల్లల కొరకు, తర్వాత గర్ల్స్ కొరకు, బాయ్స్ కొరకు 10-10 కోట్లతో ఒక హాస్టల్ శాంక్షన్ అయింది మనకు మన ఏదో యూనివర్సిటీలో ఫుల్ ఎక్స్క్లూజివ్ ఎస్టీస్ కొరకు. అది కాకుండా మనకు ఏకలవ్య స్కూల్లో కూడా అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కొంతవరకు కొంత మనకు కూడా కాంట్రిబ్యూషన్ ఉంది. ఆడ కూడా ఒక 10 కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కొరకు శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా మనము ఒకటేసారి ఫౌండేషన్ పెట్టుకుందామని మినిస్టర్ గారు చెప్పినాం. దాంట్లో భాగంగానే ఈ ఎకరం 30 గుంటలలో కూడా మనం ఒక 1.6 ఆల్రెడీ మనకు శాంక్షన్ అయింది ఉంది, 2.1 ఉంది, అంటే దాని టెండర్ వాల్యూ 1.6 ఉంది. అయితే ఇంకా నేను చెప్పినా ఇంకేదో అనౌన్స్ చేయాల్సి వస్తుంది అన్న అంటే మనము ఆ రోజు తప్పకుండా ఆయనతో ఇంకొక 2 కోట్ల రూపాయలు మనం అడిషనల్గా మనము అక్కడ అనౌన్స్ చేయించుకొని ఒక పెద్ద బంజారా సేవా భవనం మంచిగా డిచ్పల్లిలో, పక్కకే యూనివర్సిటీ, పక్కకే డిగ్రీ కాలేజు, అదొక ఎడ్యుకేషన్ హబ్ లాగా తయారవుతుంది. ఎవరైనా బస్సు ఎక్కి ఇట్లా దిగి అలా నడుచుకుంటూ పోవచ్చు. ఆ విధమైనటువంటి భూమి మీకు ఇచ్చినాము. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు మరి దర్పల్లి కూడా అంటా ఉన్నారు, కళ్యాణ మండపం అంటా ఉన్నారు. అది తప్పకుండా మరి మనకు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వస్తుందా లేకుంటే మన సిడిపి నుండి వస్తుందా, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఏదో ఒక విధంగా కానీ ఇక్కడ కళ్యాణ మండపం కూడా నిర్మించుకుందాం. మరి బంజారా సోదరులందరూ కూడా వర్ధంతి జరుపుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి రామారావు మహారాజు గారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా శివలాల్ మహారాజు ఆశీస్సులు, జగదంబ మాత ఆశీస్సులు వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాల పైన వాళ్ళపైన ఉండాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఆయుష్ ఆరోగ్యంగా మరి పాడి పంటలతో సుఖంగా జీవించేటట్టు ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ మరి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, కాంగ్రెస్ పార్టీ బంజారాల యొక్క అభివృద్ధికి, బంజారాల యొక్క హక్కులను కాపాడడానికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. చరిత్రలో జరిగిన ఇవన్నీ కూడా ఏంటంటే భూములు ఇచ్చినా, ఇలా ఇండ్లు ఇచ్చినా, మరి రిజర్వేషన్స్ ఇచ్చినా కానీ ఏదైనా బంజారాలు అభివృద్ధి చెందిందంటే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. కాబట్టి బంజారాలు మరి కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ మీద ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ హక్కులు ఇప్పుడు 5-7 మండలాల్లో బంజారా భవన్లు కావాలంటున్నారు. అన్ని మండలాల్లో కూడా నిర్మించడానికి మేము తప్పకుండా హామీ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా బంజారా సంఘం కూడా పెద్ద ఎత్తున నిర్మించుకుందామని చెప్పి కోరుకుంటూ ఇక్కడ దర్పల్లిలో ఒక కళ్యాణ కుమార్ గారు అది కూడా తప్పకుండా రాబోయే కాలంలో శాంక్షన్ చేస్తామని చెప్పి, అదేవిధంగా ఇందల్వాయిలో కూడా మరి ఆ ఇష్యూని కూడా సాల్వ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ బంజారా సోదరులందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై.
సార్, యూనివర్సిటీ ఎస్టీ వాళ్ళ కోసం యూనివర్సిటీలు కానీ
యూనివర్సిటీలో ఎస్టీ హాస్టల్ గర్ల్స్కి ఒక 10 కోట్లు, బాయ్స్కి ఒక 10 కోట్లు శాంక్షన్ అయింది.
సార్.
అది టెండర్ కూడా అయిపోయింది. త్వరలో ఒక 10-15 రోజులలో మనము దాన్ని ఫౌండేషన్ కూడా వేసుకుంటాం. మినిస్టర్ ద్వారా సీతక్క గారు వస్తారు, తర్వాత లక్ష్మణ్ కుమార్ గారు ఆయన ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్, వాళ్ళ ద్వారా.